నమస్తే, welcome to city news. నేను అనిల్. డీటెయిల్ చూద్దాం. అసెంబ్లీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను ఎమ్మెల్యే మల్లారెడ్డి మర్యాదపూర్వకంగా కలిశారు. 14 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఘట్కేసర్ ఫ్లైఓవర్ పనులు ప్రారంభించాలని భట్టికి వినతిపత్రం అందించారు. దీంతో వెంటనే స్పందించిన భట్టి పనులు ప్రారంభించేందుకు 50 లక్షల నిధులు మంజూరు చేశారు. ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డిపై నిన్న సభలో స్పీకర్ మాట్లాడిన తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు దృష్టికి తీసుకెళ్లారు. పద్దులపై చర్చ సందర్భంగా సునీత లక్ష్మారెడ్డి మాట్లాడుతుంటే నాకే వినాలనిపిస్తలేదు, వాళ్లకి ఎలా నచ్చుతుందని స్పీకర్ మైక్ కట్ చేశారు. స్పీకర్ వ్యాఖ్యలను ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి తప్పుపట్టారు. నాకు ప్రజలు అవకాశం ఇస్తే అసెంబ్లీకి వచ్చానని సునీత లక్ష్మారెడ్డి అన్నారు. ప్రజా సమస్యలనే అసెంబ్లీలో ప్రస్తావించారని అన్నారు. నిన్నటి ప్రసంగంలో ఎలాంటి అభ్యంతరకర వ్యాఖ్యలు లేవన్నారు. స్పీకర్ వ్యాఖ్యలను చాలా బాధ కలిగించాయని సునీత లక్ష్మారెడ్డి అన్నారు.
తొందరగా కంప్లీట్ చేయండి అని చెప్పేసి మీరు చెప్పి మైక్
సునీత లక్ష్మారెడ్డిపై వ్యాఖ్యల పట్ల స్పీకర్ ప్రసాద్ వివరణ ఇచ్చారు. మహిళలంటే తనకు ఎనలేని గౌరవమన్నారు. సునీత లక్ష్మారెడ్డిని ఉద్దేశించి నేను మాట్లాడలేదన్నారు. రన్నింగ్ కామెంటరీ వల్ల వినబుద్ధి కావడం లేదని చెప్పారని స్పీకర్ తెలిపారు. మీరు బాధపడి ఉంటే నా వ్యాఖ్యలను వెనక్కి తీసుకుంటానని స్పీకర్ తెలిపారు.
మీరే ఒక మహిళగా నేను మాట్లాడుతున్నప్పుడు ఒక సీనియర్ శాసనసభ్యురాల్ని మంత్రిగా పనిచేసినాను. నేను ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ మాట్లాడలేదు. ఎందుకంటే
శ్రీమతి సునీత లక్ష్మారెడ్డి గారు అంటే మాకు ఎనలేని గౌరవం. రన్నింగ్ కామెంటరీతోనే వచ్చింది ఇది. ఎవరు మాట్లాడుతున్నారు? మహిళలంటే ఎనలేని గౌరవం నాకు. నాకు 8 మంది సిస్టర్స్ ఉన్నారు. నేను మహిళలను చాలా ఎక్కువ గౌరవిస్తాను. నేను ఈ సీటు మీద ఉండి నేను మిమ్మల్ని అన్నా అనుకోవడం మాత్రం చాలా పొరపాటు. అది మీరు మాట్లాడేటప్పుడు రన్నింగ్ కామెంటరీ ఇక్కడి నుంచి అక్కడి నుంచి వస్తున్నది. వారు మాట్లాడేది వినబడతలేదు, నాకే వినబడతలేదు, మీకు వినబడుతుందా అని చెప్పిన మిమ్మల్ని ఉద్దేశించి వినబుద్ధి అయితలేదు నా మాట్లాడింది అని చెప్పినా కానీ వారిని ఉద్దేశించి చెప్పింది కాదు నేను. మీరు తప్పుగా భావించిండొచ్చు. మీ మనసు కష్టపడితే విత్డ్రా చేసుకుంటాను.
తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీజేపీ మహిళా మోర్చా అసెంబ్లీ ముట్టడికి యత్నించింది. మహిళా మోర్చా కార్యకర్తలను పోలీసులు అడ్డుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని బీజేపీ మహిళా మోర్చా కార్యకర్తలు ముట్టడికి యత్నించారు. మహిళలకు ఇస్తామన్న 2500 తులం బంగారం, స్కూటీ హామీలు అమలు చేయాలని మహిళా మోర్చా నాయకులు డిమాండ్ చేశారు. మహిళా మోర్చా కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు.
2 దశాబ్దాలుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కొప్పుల రాజశేఖర్ను ఉస్మానియా మెడికల్ కాలేజ్ వైద్యులు ఘనంగా సన్మానించారు. హైదరాబాద్ కోటి ఉస్మానియా మెడికల్ కాలేజీలో అల్యూమిని బిల్డింగ్లో జరిగిన సన్మాన కార్యక్రమంలో జూనియర్, సీనియర్ డాక్టర్లు పాల్గొన్నారు. ప్రజల ఆరోగ్య సంరక్షణతో పాటు సామాజిక బాధ్యతను నిబద్ధతతో పాటిస్తున్నారని బీజేపీ స్పోక్ పర్సన్ రాణి రుద్రమాదేవి కొనియాడారు.
स्वामी विवेकानंद जी ने कहा है कि, और मैं मानता हूं कि लोग कहते हैं कि चिकित्सक दूसरा भगवान है, तो हम कहते हैं चिकित्सक दूसरा भगवान नहीं, स्वयं परमात्मा की ही व्यवस्था है। परमात्मा के बहुत धैर्य के साथ समाज को आयुष्मान और चिरंजीवी बनाने में लगे हुए। स्वामी विवेकानंद जी ने दूसरी बात भी कही है, दरिद्र देवो भव, अज्ञानी देवो भव, मूर्ख देवो भव। जो अज्ञानी है उसको हमें ज्ञानी बनाना है। कोई दरिद्र है यानी कमजोर है, वो हमारा नारायण है, दरिद्र नारायण। तो अभी जो यहाँ की एलुमनी जो भी एसोसिएशन है, हमारे डॉक्टर बंधु है, ऐसे सभी बंधु इस प्रकार के महत्वपूर्ण काम में लगे हुए। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी जब शपथ लेने के बाद उनकी स्पीच में दो बातें थी, एक था बेटी बचाओ बेटी पढ़ाओ और दूसरा था स्वच्छ भारत। मैं सौभाग्य से मोदी जी के चुनाव में उस समय वाराणसी था, पूर्वी उत्तर प्रदेश का संगठन महामंत्री था, उनके इलेक्शन का भी।
హస్తినాపురం కార్పొరేటర్ బానోతు సుజాతపై ఎల్బీనగర్ ఎమ్మెల్యే సుధీర్రెడ్డి వ్యాఖ్యలకు గిరిజన సంఘాలు భగ్గుమన్నాయి. సుధీర్రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేశారు. ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి మహిళలను అగౌరవపరిచేలా మాట్లాడుతున్నారని మండిపడ్డారు. సుధీర్రెడ్డి ఎమ్మెల్యే పదవికి అనర్హుడని నిప్పులు చెరిగారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు.
నైతిక విలువలు తెలియని శాసనసభ్యులు, మహిళల పట్ల గౌరవం తెలియని శాసనసభ్యులు, ఆడబిడ్డ విలువలు తెలియని శాసనసభ్యులు ఒకవైపు మహిళలని రాజకీయాల్లో తీసుకొచ్చి మహిళలకు ప్రత్యేకంగా 33% రిజర్వేషన్ ఇచ్చి వాళ్ళని గౌరవించాలని, ఒకవైపు మహిళలు రాజకీయాల్లో రావాలని మనమందరం ప్రోత్సహిస్తుంటే శాసనసభలో గెలిచి ప్రజల మధ్యలో గెలిచి గిరిజన మహిళ అయినటువంటి సుజాత నాయక్ గారిపై హనీమూన్ అనే పదంతో తను అసభ్యకరంగా మీడియా సమావేశంలో సుధీర్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. ఈ విషయాన్ని గిరిజన సంఘాల ఆధ్వర్యంలో మేము తీవ్రంగా ఖండిస్తూ.
తెలంగాణ అసెంబ్లీ వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. న్యాయవాదులు అసెంబ్లీ ముట్టడికి యత్నించారు. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ను అమలు చేయాలని న్యాయవాదులు ఆందోళన చేపట్టారు. గన్పార్క్ వద్ద న్యాయవాదులను పోలీసులు అరెస్టు చేశారు. అడ్వకేట్ ఇజ్రాయెల్ హత్యపై న్యాయవాదులు నిరసన వ్యక్తం చేశారు.
నగరంలో గత కొంతకాలంగా వరుస దొంగతనాలు జనాలకు దడ పుట్టిస్తున్నాయి. చోరీలకు చెక్ పెట్టాల్సిన పోలీసులు ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదు. దీంతో నేరగాళ్లు అదును చిక్కితే చాలు దొంగతనాలు, దోపిడీలు చేస్తూ భారీగా సొమ్ములు దోచుకుంటున్నారు. కొత్తగా ధనవంతులు, వీఐపీల ఇండ్లే టార్గెట్గా ఆగంతకులు చోరీకి ప్లాన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల చోరీలు జరుగుతుండగా మరికొన్ని చోట్ల రెక్కి నిర్వహించి అనుకూల సమయాల్లో కొట్టేసే ప్లాన్లో ఉంటున్నట్లు పోలీసులు చెబుతున్నారు. దాదాపుగా పాత నేరస్తులే ఈ చోరీలకు పాల్పడుతున్నారు. నగరంలో వరుస చోరీలకు పాల్పడుతున్న దొంగలు అతి తెలివిని ప్రదర్శిస్తున్నారు. ఎలాంటి ఆధారాలు దొరకకుండా సీసీటీవీ కెమెరాలకు సైతం చిక్కకుండా తిరుగుతున్నారు. దీంతో వారిని పట్టుకోవడం పోలీసులకు సవాలుగా మారుతుంది. వారు వేసే ప్లాన్లకు ఒక దశలో ఇలా కూడా దొంగతనం చేయవచ్చా అన్నట్లు పోలీసులు ఆశ్చర్యపోతున్నారు. దొరికిన కాడికి దోచుకుంటూ ఎలాంటి ఆధారాలు లేకుండా చేస్తూ ఇటు బాధితుడికి అటు పోలీసులకు నిద్రలేని రాత్రులను మిగులుస్తున్నారు. నగరంలో దొంగలు వరుస చోరీలతో హల్చల్ చేస్తున్నారు. ఎలాంటి ఆధారాలు దొరకకుండా హస్తలాఘవం ప్రదర్శిస్తున్నారు. సీసీటీవీ కెమెరాలకు సైతం చిక్కకుండా తిరుగుతుండటంతో పోలీసులకు సవాలుగా మారుతుంది. గతం మాదిరిగా సాధారణ దొంగతనాలు కాకుండా ఒక్క దెబ్బతో సెటిల్ అయిపోవాలన్న లక్ష్యంతో వీరు చోరీలకు ప్లాన్ చేస్తున్నారు. అయితే దొంగతనాలకు పాల్పడిన వారిని సాంకేతికత సాయంతో పట్టుకుంటున్న సొమ్ము రికవరీ చేయడంలో మాత్రం పోలీసులకు కష్టమవుతున్నది. దొంగతనాలకు పాల్పడేవారు పక్కా ప్లాన్తో తాము చోరీ చేయగానే పక్క రాష్ట్రాలకు సొమ్ములు చేరవేస్తున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. అంతేకాకుండా మరో అడుగు ముందుకేసి తాము దొంగతనం చేసిన చోట సీసీ కెమెరాలో తమ రూపురేఖలు కనిపించకుండా జాగ్రత్త పడటం, అవసరమైతే కెమెరాలు ధ్వంసం చేయడమో చేస్తున్నారు. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ కోసం 71 పోలీస్ స్టేషన్లు ఉన్నాయి. 15,000 మంది పోలీసులు, ఇతర సిబ్బంది విధులు నిర్వర్తిస్తున్నారు. సిటీలో ఉంటున్న వారి రక్షణతో పాటు దొంగతనాలు, దోపిడీలు జరగకుండా చూడటానికి 5 లక్షలకు పైగా సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆయా పోలీస్ స్టేషన్లతో పాటు ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్లో 24 గంటల పాటు విధుల్లో ఉండేవారు నిరంతరం ఈ సీసీ కెమెరాలను పర్యవేక్షిస్తుంటారు. అయినా దొంగలు తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తూనే ఉన్నారు. ఇక కొందరు పగటిపూట ఇళ్లలోకి చొరబడి విలువైన బంగారం, వెండి నగలతో పాటు నగదు దొంగలిస్తుండగా మరికొందరు రాత్రివేళ చోరీలకు పాల్పడుతున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఇళ్లను సెలెక్ట్ చేసుకుని రెక్కి నిర్వహిస్తున్నారు. కాస్ట్లీ ఏరియాలు, ధనవంతులు ఎక్కువగా ఉండే ప్రాంతాల్లోనే చోరీలు ఎక్కువగా జరుగుతున్నట్లుగా పోలీసులు అంచనా వేస్తున్నారు. పోలీస్ కమిషనరేట్ పరిధిలో సగటున రోజుకు 4 దొంగతనాలు జరుగుతున్నాయంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. గతంతో పోలిస్తే సంవత్సర కాలంగా నేరాల సంఖ్య సగానికి పైగా పెరిగింది. ఒక్క దొంగతనాలే 100కు 100% పెరగడం పోలీసులకు దొంగలు కొత్త సవాలు విసురుతున్నారు.
ఇక సమ్మర్ రాగానే పోలీసులు నగర ప్రజలకు సూచనలు చేస్తారు. ఇళ్లకు తాళాలు వేసి వెళ్లేటప్పుడు తమకు చెప్పమని, కానీ ఇంకా సమ్మర్ హాలిడేస్ రానేలేదు. నగరవాసులు ఇళ్లకు తాళాలు వేసి వెళ్లే పరిస్థితి రాకముందే నగరంలో దొంగతనాల సంఖ్య రోజురోజుకు పెరుగుతున్నది. దీనికి నిఘా వైఫల్యమే కారణమని నగరవాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముందుగా నేరస్తులు కదలికలను పసిగట్టే నిఘా విభాగం దొంగతనాలు జరుగుతున్నా అందులోనూ పాత నేరస్తులు ఎక్కువగా ఉంటున్నా కనిపెట్టలేకపోతున్నారంటే ఎంత నిర్లక్ష్యం ఉందో ఉన్నతాధికారులు పరిశీలించి పరిస్థితిని సమీక్షించాలని వారు కోరుతున్నారు. ప్రధానంగా భద్రత ఎక్కువగా ఉండే ఫిలిం నగర్, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్ వంటి ప్రాంతాల్లో చోరీలు, రెక్కీలు జరుగుతున్నాయి. ప్రధానంగా నగరంలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలు రికార్డు చేసే ప్రతి అంశాన్ని సంబంధిత పోలీస్ స్టేషన్లలో పర్యవేక్షిస్తుంటారు. అయితే ఈ పని చేస్తున్న సిబ్బందిలో అధిక శాతం మంది విధుల నిర్వహణలో అలసత్వాన్ని ప్రదర్శిస్తున్నారు. కమిషనరేట్లో ఉన్న స్టేషన్ల పరిధిలో గస్తీ పెంచుతామని, పాత నేరస్తుల కదలికపై కూడా దృష్టి పెడతామని పోలీసులు చెబుతున్నారు. బీజేపీ ఎంపీ డీకే అరుణ నివాసంలో చోరీకి యత్నించిన ఓ నేరస్తుని జూబ్లీహిల్స్ పోలీసులు అరెస్టు చేశారు. 3 రోజుల కిందట జూబ్లీహిల్స్ రోడ్ నంబర్ 56లోని ఎంపీ డీకే అరుణ నివాసంలోకి వెనుక డోరు నుంచి ఓ ఆగంతకుడు ప్రవేశించి సుమారు గంటన్నర పాటు సంచరించిన ఘటన కలకలం సృష్టించింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసిన జూబ్లీహిల్స్ పోలీసులు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి కేసును ఛేదించారు. కేసు వివరాలను west zone DCP Vijay Kumar, Jubilee Hills ACP Venkatagiri మంగళవారం విలేకరుల సమావేశంలో వెల్లడించారు. ఉత్తరాఖండ్ రాష్ట్రానికి చెందిన మహమ్మద్ అక్రమ్ అనే వ్యక్తి గత కొన్నేళ్లుగా ఢిల్లీలో నివాసం ఉంటున్నాడు. అక్కడే టైల్స్ షాపులో పనిచేసే అక్రమ్ చోరీలకు పాల్పడుతున్నాడు. అతడిపై ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో సుమారు 30కి పైగా చోరీ కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇక దొంగతనం, మోసం, హత్య నేరాలకు పాల్పడుతున్న నిందితులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. చోరీ ప్రాంతంలో సీసీటీవీల వైర్లు కత్తిరించడం, కెమెరా దిశ మార్చుతున్నారు. గతేడాది అంబర్పేటలో వృద్ధ దంపతుల హత్యలో ఒక్క ఆధారం కూడా చిక్కలేదంటే నిందితులు ఎంత పకడ్బందీగా దారుణానికి ఒడిగట్టారో అర్థమవుతుంది. నగరంలో ఖాకీల కన్నుగప్పి వరుస చోరీలకు పాల్పడుతున్న నేరగాళ్లపై పోలీసులు దృష్టి పెట్టాలని నగరవాసులు కోరుతున్నారు. సమ్మర్ వచ్చిందంటే చాలు భాగ్య నగరవాసులు నీటి కష్టాలు వెంటాడతాయి. భూగర్భ జలాలు అడుగంటి పోతుండటంతో ప్రతి ఏడాది ఇదే పరిస్థితి ఉంటుంది. ఈసారి కూడా సమ్మర్లో నీటి కష్టాలు తప్పలేవు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని అత్యధిక ప్రాంతాల్లో గత ఏడాది కంటే భూగర్భ జలాలు గణనీయంగా తగ్గాయి. హైదరాబాద్ నగరంలో భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయి. నగర అభివృద్ధి వేగంగా జరుగుతున్నప్పటికీ దీని ప్రభావం భూగర్భ జలాలపై తీవ్రంగా పడింది. ఇటీవల జలమండలి జరిపిన ఒక సర్వేలో హైదరాబాద్ పరిధిలోని చాలా ప్రాంతాల్లో భూగర్భ జలాలు తీవ్రమైన స్థాయిలో పడిపోవడం గుర్తించబడింది. ఔటర్ రింగ్ రోడ్డు వరకు 948 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో నిర్వహించిన సర్వేలో కేవలం 27 చదరపు కిలోమీటర్లలోనే జలమండలి సూచించిన స్థాయిలో జలాలు ఉన్నాయని, మిగతా 921 చదరపు కిలోమీటర్లలో ఈ జలాలు ప్రమాదకర స్థాయికి చేరుకున్నట్లు నిర్ధారించారు.
హైదరాబాద్ నగరంలో భూగర్భ జలాలు తీవ్రంగా పడిపోవడాన్ని సర్వే చూపించింది. వర్షపు నీరు గ్రౌండ్ వాటర్ను చేరకుండా ఉండడంతో ప్రతి ఏడాది నగరంలో నీటి కష్టాలు అధికమవుతున్నాయి. జలమండలి మరిన్ని వాటర్ ఫిల్లింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తుంది. హైటెక్ సిటీ, మాదాపూర్ వంటి ప్రాంతాల్లో పరిస్థితి ఎక్కువగా ప్రభావితమవుతుంది. ఇప్పుడే ఇలా ఉంటే రాను రాను ఈ పరిస్థితి మరింత పెరిగే అవకాశం ఉంది. నగరంలోని అత్యంత అభివృద్ధి చెందిన ప్రాంతాలైన హైటెక్ సిటీ, మాదాపూర్, శేర్లింగంపల్లి, కూకట్పల్లి తదితర ప్రాంతాల్లో కూడా తీవ్ర ప్రభావాన్ని చూపింది. జలమండలి చేసిన సర్వేలు ఈ ప్రాంతంలో భూగర్భ జలాలు దాదాపు లేనట్టుగా సూచిస్తున్నాయి. ప్రత్యేకంగా ఐకియా చుట్టూ దాదాపు 5 కిలోమీటర్ల పరిధిలోని ప్రాంతాలలో వర్షపు నీరు ఎక్కడ భూమిలోకి ఇంకిపోయే పరిస్థితి లేదు. గతేడాది కంటే వర్షపాతం ఎక్కువ అయినప్పటికీ అందులోని నీరు ఎక్కువగా గ్రౌండ్ వాటర్కు చేరకుండానే మూసి నదిలోకి లేదా డ్రైనేజీ ద్వారా వెళ్లిపోతున్నట్లు కనిపిస్తుంది. ఈ పరిస్థితుల వల్ల నగరంలోని ప్రజలు 11,000 ట్యాంకులను ప్రతిరోజు తమ అవసరాల కొరకు బుక్ చేస్తున్నారు. 2024లో నగరంలో 586 వాటర్ ట్యాంకులు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు 678 వాటర్ ట్యాంకులు వినియోగంలో ఉన్నాయి. నీటి కటకటకు పరిష్కారం చూపడానికి జలమండలి 81 వాటర్ ఫిల్లింగ్ స్టేషన్లను ఏర్పాటు చేసింది. కానీ ఈ డిమాండ్ పెరిగిపోవడంతో జలమండలి మరో 17 కొత్త స్టేషన్లు ప్రారంభించడానికి సిద్ధమైంది. హైదరాబాద్లోని అగ్రనగరాలు హైటెక్ సిటీ, శేర్లింగంపల్లి, కూకట్పల్లి, నిజాంపేట్, మాదాపూర్, ప్రగతి నగర్, మణికొండ, ఎస్ఆర్ నగర్ ప్రాంతాలు ఇప్పటికే అత్యధికంగా వాటర్ ట్యాంకర్ల డిమాండ్ను ఎదుర్కొంటున్నాయి. పలు అపార్ట్మెంట్లలో బోర్లు పనిచేయక వాటర్ ట్యాంకర్లపై ఆధారపడే పరిస్థితి ఏర్పడింది. నీటి కష్టాలతో పర్యావరణ రక్షణకు సంబంధించిన ప్రాముఖ్యతను మరింత పెంచుతుంది. జల వనరులను సురక్షితంగా కాపాడుకోవడం, వాటి వినియోగాన్ని సక్రమంగా నిర్వహించడం, తద్వారా భవిష్యత్తులో నీటి సమస్యలను నివారించడానికి ప్రజలు, అధికారులు కలిసి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నగరంలో నీటి సమస్య రాకుండా జలమండలి ప్రజలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ప్రారంభించింది. ఇటువంటి చర్యలతో కొంతైనా ఈ సమస్యను అడ్డుకోవచ్చనే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. భూగర్భ జలాలు అడుగంటిపోకుండా వాటి పరిష్కారానికి నూతన మార్గాలను కనుగొనే పనిలో పడింది జలమండలి. దీనికోసం అవగాహన, సంక్షేమ పథకాలు, సాంకేతిక పరిజ్ఞానం, సమగ్ర నీటి సంరక్షణ విధానాలను అనుసరించనుంది. న్యాయవాది ఇజ్రాయెల్ హత్యను ఖండిస్తూ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం బార్ అసోసియేషన్ న్యాయవాదులు నిరసనకు దిగారు. ఇబ్రహీంపట్నం కోర్టు నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించి సాగర్ రహదారిపై న్యాయవాదుల రక్షణ చట్టం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. ఆపద నుంచి రక్షించమని అడిగిన మహిళకు అండగా నిలిచినందుకు న్యాయవాదిని హతమార్చారని ఆవేదన వ్యక్తం చేశారు.
అమానుషంగా, విచక్షణారహితంగా దారుణ హత్యకు ఒడిగట్టిన అతన్ని తప్పనిసరిగా లోతైన ఇన్వెస్టిగేషన్ చేసి అండర్ ట్రయల్లోనే శిక్ష విధించవలసింది బార్ అసోసియేషన్ ఇబ్రాహీంపట్నం. అదేవిధంగా ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రివర్గ సభ్యులు న్యాయవాదుల రక్షణ చట్టాన్ని అమలు చేయడం, చట్టాన్ని తీసుకురావడానికి వాళ్ళు కంపల్సరీగా మానవతా దృక్పథంతో ఆలోచించి అందరికీ చట్టాలున్నాయి, న్యాయం అందించే న్యాయవాదులకే చట్టాలు లేకుండా ఎంతో మంది దుర్మార్గులకు, ఎన్నో కుటుంబాలు, న్యాయవాద కుటుంబాలు చిగురుటాకుల్లాగా వణుకుతున్నాయి. ఈ నేర ప్రవృత్తి గలటువంటి వాళ్లను శిక్షించే విధంగా ఈ చట్టంలో అన్ని రకాలైనటువంటి కఠినమైనటువంటి సెక్షన్లను పెట్టి ఈ చట్టం రావడం వలన ఎవరైతే న్యాయవాదుల మీద దాడి చేయాలని ప్రయత్నిస్తారో చట్టం చూసిన తర్వాత వెనుకడుగేయాలి. అదేవిధంగా.
మేడ్చల్ బస్టాండ్లో ఆశా వర్కర్లు నిరసనకు దిగారు. చలో హైదరాబాద్ కార్యక్రమంలో పోలీసులు మహిళలపై అత్యుత్సాహం ప్రదర్శించారని ఫైర్ అయ్యారు. అక్రమంగా అరెస్టులు చేశారని నిప్పులు చెరిగారు. ఆశా వర్కర్లకు కనీస వేతనం 18,000 ఇస్తామని, ఇన్సూరెన్స్ స్కీమ్లు ఏర్పాటు చేస్తామని హామీలు ఇచ్చారు. కానీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తే అరెస్టులు చేశారని మండిపడ్డారు.
పోటీలో చేసిన దానికి, చేసిన పోరాటానికి మనపై పోలీసులు చాలా కిరాతకంగా ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళను దౌర్జన్యంగా మనల్ని అరెస్ట్ చేశారు. ఇళ్లలోకి వచ్చి, ఇంటింటికి వచ్చి ఎక్కడ పడితే అక్కడ మనల్ని అరెస్ట్ చేశారు. దాని గురించి పోలీసుల మీద, మన cmrevanth reddy గారి మీద, మన రాష్ట్ర ప్రభుత్వం మీద మనము ఈ విధంగా ధర్నా చేసినాము. మనం ఎంత పని చేసినా, ఎంత చేసినా మనకు గుర్తింపు రావట్లేదు. మనం పనిని బట్టి పారితోషికం అన్నారు, దానికి కూడా ఇవ్వట్లేదు. మనకు ఫిక్స్డ్ వేతనం 18,000 రావాలని మన ప్రభుత్వం మీద మనం ధర్నా చేస్తున్నాము. మన ప్రభుత్వం 18,000 రూపాయలు ఇచ్చేంత వరకు ఈ ధర్నా ఆగదని మేమందరము అందరి తరఫున మేము చెప్తున్నాము.
న్యాయవాది హత్య కేసులో నిందితుడిని is Sadan పోలీసులు అరెస్టు చేశారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం తుమ్ములూరు గ్రామానికి చెందిన న్యాయవాది ఇజ్రాయెల్ కుటుంబ సభ్యులతో కలిసి is Sadan పరిధిలోని చంపాపేటలో నివాసముంటూ తన ఇంటికి సమీపంలోని ఓ అపార్ట్మెంట్లో కార్యాలయాన్ని నిర్వహిస్తున్నారు. ఆ అపార్ట్మెంట్లోని వాచ్మెన్ భార్యతో అదే ప్రాంతంలో ఎలక్ట్రీషియన్గా పనిచేస్తున్న దస్తగిరి అనే వ్యక్తికి వివాహేతర సంబంధం ఏర్పడింది. దాంతో ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరుగుతుండగా ఇజ్రాయెల్ వారికి రాజీ కుదిర్చాలని ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో అపార్ట్మెంట్ వాసులు వాచ్మెన్ కుటుంబాన్ని పనుల నుంచి తొలగించగా వారు తమ స్వస్థలానికి వెళ్లిపోయారు. ఇదిలా ఉండగా ఆమెను హైదరాబాద్కు పిలిపించాలని దస్తగిరి పలుమార్లు ఇజ్రాయెల్ను కోరాడు. తాను లాయర్నని, బ్రోకర్ని కాదని ఇజ్రాయెల్ దస్తగిరిపై తీవ్ర ఆగ్రహించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దాంతో వారు దస్తగిరిని పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపారు. వాచ్మెన్ భార్య తనకు దూరం కావడానికి ఇజ్రాయెల్ కారణమని భావించిన దస్తగిరి ఆయన వల్లే పోలీసులు తనకు కౌన్సిలింగ్ ఇవ్వడాన్ని జీర్ణించుకోలేకపోయాడు. దాంతో ఇజ్రాయెల్పై పగ పెంచుకొని చంపాలని పథకం పన్నాడు. ఈ క్రమంలో ఇజ్రాయెల్ వాకింగ్కు వెళ్లి వస్తుండగా దస్తగిరి కాపు కాసి ఆయనపై కత్తితో విచక్షణరహితంగా దాడి చేశాడు. స్థానికులు ఇజ్రాయెల్ను ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. మృతుడి కుమార్తె ఫిర్యాదు కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. హైదరాబాద్ పాత బస్తీలో వివాహిత అనుమానాస్పద స్థితిలో ప్రాణాలు కోల్పోయింది. డబీర్పురా ఫ్లైఓవర్ పై నుంచి దూకి తహనాజర్ ఆత్మహత్యకు పాల్పడింది. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. వివాహిత మృతిపై ఆరా తీస్తున్నారు పోలీసులు.